Hi friends, welcome back to Katya Kitchen అండి. అందరూ బాగున్నారా? కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు లేటెస్ట్ గా ఇదిగోండి కొరమేలు దొరికినాయండి. ఈ రోజు బజార్కి వెళ్తే కొరమేలు దొరికిందండి. 1.5 కేజీ చేప అండి. ముక్కలు చూడండి ఎలా ఉన్నాయో, బాగున్నాయి. కొరమేను కోడిగుడ్లు పులుసు అండి. కొరమేను చేప నాటుగుడ్లు అండి. నాటుగుడ్లు వేసి కొరమేను చేప పులుసు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. చేపలు 1.5 కేజీ, మెంతులు కొంచెం, చింతపండు, ఉప్పు, నూనె, కారం, పసుపు, నాటుకోడి గుడ్లండి, ఆవాలు. చేపల పులుసుకి మేము పొడి వేసి పెట్టుకుంటాం కదా, ఆ పొడి అండి. నెల్లూరు చేపల పులుసు కదా, ఆ పొడి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, మామిడికాయ ముక్కలండి. ముందుగా బాండిలు పెట్టుకొని ఉన్నానండి. మెంతులు వేస్తున్నాను చూడండి. మెంతులు, ఇదిగోండి ఆవాలు, గానుగ నూనె వేసి వండుతున్నానండి. అది పొంగు రాదా, పొంగు వస్తుందండి నూనె. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, బాగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు. కొంచెం సాల్ట్ అండి. ఇదిగో పసుపు, చూడండి ఇలా బాగా మగ్గాలండి. ఎవరు చేసుకొని ఉండరండి. కొరమేను నాటుకోడి గుడ్లు పులుసు అండి, చాలా బాగుంటదండి. నాటుగుడ్లు వేసుకొని కొరమేను చేప పులుసు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటదండి. ఎవరు చేయలేదండి, మన ఛానల్లోనే ఉంది చూడండి. అవి మొన్న నేను ఊరు వెళ్తే మా ఏప్రాలు ఇచ్చిందండి నాటుగుడ్లు. మొన్న ఊరు వెళ్ళినప్పుడు మా ఏప్రాలు గారు ఇచ్చారండి, అంత ఇచ్చానండి ఒక డజన్ గుడ్లు. అవి ఒక 3 కోడిగుడ్లు, 1.5 కేజీ చేప వేసి పులుసు పెడుతున్నానండి. ఆ వీడియోలు మీకు నచ్చుతున్నట్లేదండి, మీరు కామెంట్ రూపంలో తెలియజేయట్లేదు. ఎలా ఉన్నాయి ఏంటమ్మా, అవి చెయ్యి ఈ చెయ్యి అని చెప్పాలి కదా. ఇంత దూరం తీసుకొచ్చారు నన్ను, ఇంకా కొంచెం సబ్స్క్రైబర్లు చేసి నడిపించుకొని రండి నన్ను. మీ దయ వల్ల నేను ఇంత ముందుకు నడిచాను. ఇక ముందుట కూడా నేను మీరు చెప్పినట్టు మీకు ఏమైనా కూరలు కావాలన్నా, ఏ పచ్చళ్ళు కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి, చేసి పంపిస్తాను మీకు. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా అయిపోయినాయి. ఇప్పుడు టమాటాలు వేద్దామండి. టమాటాలు మగ్గనిచ్చాక ఉప్పు కారం వేసుకున్నాము.
చేపల పులుసులో ఇక్కడ మేము టమాటా వేస్తామండి. నెల్లూరులో టమాటాలు వేసుకోవాలి. చూడండి ఎంత క్లీన్గా చేశారో చేపలు. ఇవ్వండి ఎంత తెల్లగా చేశారో చూడండి. ఇక్కడ కొరమేను చేప నల్లగా ఉంటుంది కదా, ఎంత తెల్లగా చేశారో చూడండి. ఎలా ఉన్నాయి చూడండి, ఎంత నీట్గా చేసి ఇచ్చారు. ఇక్కడ బాగా చేస్తారండి చేపలు. తలకాయ కూడా ఎంత పెద్దదో చూడండి, కొబ్బరి ముక్కల్లాగా ఉన్నాయండి. ఫ్రెష్ చేప అయితే ఇలా వస్తుందండి, సార్లు సార్లుగా. ఉల్లిపాయలు తొక్కు ఊడిపోయేదాకా వేయించుకోవాలండి. బాగా మెత్తగా అవుతే బాగుంది. ఈ టమాటాలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు కారం వేసుకుందాం. కారం ఎందుకంటే ముందు వేస్తున్నాం, కలర్ బాగుంటుందండి. ఇలా వేసుకుంటే కారం, నూనెలో వేసుకుంటే కారం. మేము కొంచెం కారం ఎక్కువ తింటామండి, మీరు కూడా చూసి వేసుకోండి. ఉప్పు అది పడకుండా జల్లిగంటలు వేసుకుంటే ఇలాగా పిప్పు పడకుండా ఉంటుందండి. మళ్ళీ మనం వడబోసుకుందామండి. ఇట్లా పోసుకొని మళ్ళీ పిసుక్కొని ఇదిగోండి. మరిగేటప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. చేపల పులుసు మరిగేటప్పుడు ముక్క ఇడిపోకుండా ఉంటుంది. ముక్కలు వేసాం కదండి, అలా పులుసు మరిగేటప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి, మెల్లిగా వదులుకోవాలి. ఇదిగోండి తలకాయ చూడండి. చేపలు వేసిన వెంటనే మనం గరిటె పెట్టి కలుపుకోవచ్చండి. ముక్కలు ఏమవ్వవు, ఈ ఫ్రెష్ చేపలు కదా, ఏమవ్వవు. కోడిగుడ్డు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నాటు కోడిగుడ్లు కదా, చూడండి ఎంతెంత ఉన్నాయో గుడ్లు. అలా వదులుకోవాలండి. కొరమేను కూర కోడిగుడ్లు వేసి పులుసు పెట్టుకున్నది ఎవరన్నా ఉన్నారండి? మనమే. చూడండి మన ఛానల్. మేము ఇప్పటి నుంచే కాదండి, మొదటి నుంచి కూడా ఇలాగా మా వారు బుచ్చి నుంచి తెచ్చేవాళ్ళు కొరమేనులు. అయ్యి తెస్తుంటే అవి అట్లాగే పులుసు పెట్టేదాన్ని అండి. కొరమేను కోడిగుడ్లు వేసి పులుసు పెట్టేదాన్ని. అందరూ అడిగేవాళ్ళు చాలా బాగుంది చాలా బాగుంది అని. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కోడిగుడ్లు కొరమేను పులుసు పెట్టేసానండి. దించేద్దామండి మరిగిన తర్వాత.